అన్ని దానాల కంటే అన్నదానం, రక్తదానం గొప్పదంటారు పెద్దలు. అలాంటి ఆలోచనతో గూడెం కొత్తవీధి మండలం రింతాడ గ్రామానికి చెందిన మడపల సోమేష్ కుమార్ ఆధ్వర్యంలో నేడు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా రింతాడ గ్రామంలో Red Cross India blood bank వారి సౌజన్యంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తాన్ని డొనేట్ చేయడానికి దాతలు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. పలువురు అభినందించారు. ఈ కార్యక్రమానికి మన్యపుత్ర యువజన సంఘం టీం, అల్లూరి జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ కృష్ణారావు గారు, డాక్టర్ దిలీప్ కుమార్, స్థానిక ఎస్ఐ, గ్రామ సర్పంచ్ పద్మశ్రీను, పలువురు ప్రజలు పాల్గొన్నారు.
ఇండియన్ రెడ్ క్రాస్ వారి పూర్తి సహాయ సహకారాలతో మనం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మనకు ముఖ్య అతిథులుగా ఎస్ఐ గారు కూడా మనకి ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే జిల్లా హాస్పిటల్ నుంచి సూపరింటెండెంట్ సార్ గారు కూడా మనకి ఉన్నారు కనుక సార్ మన అంటే సూప కోఆర్డినేటర్ సార్ గారు మనకు అంటే ఈ రక్తదానం వల్ల చాలామందికి అపోహలు ఉన్నాయి. ఇంకా ఇది అందరం కూడా చైతన్యవంతులై రక్తదానం చేయడం వల్ల ఎటువంటి భయాలు కానీ అనుమానాలు కానీ లేకుండా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చినాడే మనం నేడు చాలామంది రక్తహీనతతో కానీ అలాగే ప్రమాద ప్రమాదాల బారిన పడిన పడి అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో చాలామంది రక్తం అందక మరణిస్తున్నారు. ఆ మాట వినిపించకూడదంటే మనమంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేయాలి.